హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ యాదగిరి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ పట్టణంలో శ్రీ శాస్త్రి రోడ్డులో మోమ్లేశ్వర్ బిల్డింగ్, శ్రీ కేతకి సంగమేశ్వర బట్టల షాప్ పక్కన శ్రీ సదాశివ gift article general store and stationery, mobile phones, all mobile recharge, all dish recharge, DTH recharge, plastic items, children items, sports items, stationery items, all sports, చిన్నపిల్లల ప్రతి ఒక్క ఐటమ్స్, స్టేషనరీ, గిఫ్ట్స్, టోటల్ ఐటమ్స్ ఇక్కడ మా వద్ద లభించును. కాబట్టి ప్రతి ఒక్కరూ రండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ముగ్గురికి వీడియో షేర్ చేయండి. ఈ వీడియో చూసి వచ్చిన కస్టమర్లకు ప్రతి ఒక్కరికి డిస్కౌంట్ ఇవ్వబడుతుంది. రండి, ఇంకెందుకు ఆలస్యం. ప్రతి సీజన్ ఐటమ్స్, ఫెస్టివల్ ఐటమ్స్, ఏ ఫెస్టివల్ ఉంటే ఆ ఫెస్టివల్కి సంబంధించిన రాఖీ పండుగ కానీ, హోలీ పండుగ కానీ, అదేవిధంగా సంక్రాంతి పండుగ కానీ, అదేవిధంగా మనకు ప్రతి పండుగ సీజన్ ఐటమ్స్ ఇక్కడ అమ్మబడును. కాబట్టి జిరాక్స్ గిట్ట అవైలబుల్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ రాగలరని కోరుతున్నాం. మా కస్టమర్స్లకు, మా వ్యూవర్స్కు అందరికీ ధన్యవాదాలు.